శ్రీమాత్రేన మహా వరలక్ష్మి వ్రతం చేసేవారు తప్పకుండా తెలుసుకోవాల్సిన విషయాలు శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందుగా వచ్చే శుక్రవారం అమ్మవారిని వరలక్ష్మి రూపంలో కొలుచుకుంటాం అనివార్య కారణాలతో ఈ రోజున కుదరకపోతే మాసంలోని అన్ని శుక్రవారాలలో ఈ వ్రతాన్ని ఆచరించవచ్చని పండితులు చెబుతున్నారు కులాలకు అతీతంగా ఎలాంటి ఆడంబరము అవసరం లేకుండా ఆర్భాటాలు లేకుండా చేసుకునే ఈ వ్రతంలో అమ్మవారు తప్పక ప్రసన్నురాలు అవుతారని హిందువుల నమ్మకం వరలక్ష్మి పూజ చేసేవారు ఈ విషయాలు తెలుసుకుని పూజను ఆచరిస్తే అష్టైశ్వర్యాలు లక్ష్మి అనుగ్రహం సొంతమవుతాయని పండితులు చెబుతున్నారు పూజ ఎలా చేయాలి అనేది ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం ముందుగా అందరికీ ఒక విజ్ఞప్తి ఈ వీడియోను లైక్ చేసి ఓం వరలక్ష్మి దేవియే నమ అని చిన్న కామెంట్ చేయండి వరలక్ష్మి వ్రతానికి ముందు రోజు గాని ఇంటిని పూజా గదిని శుభ్రం చేసుకోవాలి ఇంటి గుమ్మాలకు పసుపు కుంకుమలను రాసుకోవాలి ఇక పూజ జరిగే రోజున ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి ఇంటిని మామిడి తోరణాలతో అలంకరించుకోవాలి లక్ష్మీదేవిని ఈశాన్య దిక్కున పూజిస్తే శుభం కాబట్టి ఇంటి ఈశాన్య భాగంలో ముగ్గులు వేసి పూజకు స్థలాన్ని సిద్ధం చేయాలి ఆ ముగ్గుల మీద పసుపు కుంకుమలు పెట్టి పీటను ఉంచాలి దానిపై కొత్త వస్త్రాన్ని తెల్లటి వస్త్రాన్ని పరిచి బియ్యం పోసి తలసాన్ని ప్రతిష్ఠించాలి తలసము చెంబుకి పసుపు కుంకుమ అద్ది దానిపై కొబ్బరికాయను ఉంచాలి పసుపు ముద్దతో అమ్మవారి మొహాన్ని తీర్చిదిద్దే ప్రయత్నం చేస్తే మరింత మంచిది కొబ్బరికాయతో పాటుగా కలసంపై మామిడి ఆకులను ఉంచడం శుభ అమ్మవారిని అష్టోత్తర శతనామవల్లితో పూజించిన తర్వాత తోరగ్రంథి పూజ చేస్తారు ఇందుకోసం మూడు లేదా ఐదు తోరణాలను సిద్ధం చేసుకోవాలి ఈ తోరాల కోసం దారాలకు పసుపు రాస్తూ తోర పూజలోనే ఒక మంత్రం చదువుతూ ఒక్కో ముడి చొప్పున తొమ్మిది ముడులు వేయాలి వాటి మధ్యలో కుంకుమ బొట్లు పెడుతూ అలా కుంకుమ బొట్లు పెట్టిన చోట పూలను ముడివేయాలి ఇక పూజా సమయంలో అమ్మవారికి ఇష్టమైన ద్రవ్యాలు అలానే ఆవు నెయ్యి అంటే చాలా ఇష్టమట అందుకని పూజలో ఆవు నీతితో చేసిన దీపం వెలిగిస్తే మంచిది అలాగే పాలతో చేసిన పరమాన్నం కానీ పాయసం కానీ నివేదిస్తే అమ్మవారు ప్రసన్నురాలు అవుతారు వీటితో పాటుగా మన శక్తి కొలది తీపి పదార్థాలను అమ్మవారికి నివేదించవచ్చు కొబ్బరికాయ అన్న అరటి పండ్లు అన్నా కూడా లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరం కాబట్టి ఈ పండ్లను కూడా అమ్మవారికి నివేదించడం మరవకూడదు వరలక్ష్మి పూజలో భాగంగా అష్టోత్తర శతనామవళి మహాలక్ష్మి అష్టకం తప్పకుండా ఉంటాయి వీటితో పాటుగా కనకదార స్తోత్రం లక్ష్మీ సహస్రనామం అష్టలక్ష్మి స్తోత్రం చదివితే అమ్మవారు మరింత ప్రసన్నురాలవుతుందని పెద్దల మాట ఇలా నిష్టగా సాగిన పూజ ముగిసిన తర్వాత ఒక ముత్తైదువుని అమ్మవారిగా భావించి ఆమెకు ఆతిథ్యం ఇవ్వమని చెబుతారు వరలక్ష్మి పూజ రోజున ఇంట్లో శాకాహారమే భుజించాలి ముత్తైదువును సాగనంపిన తర్వాత భోజనం చేయాలి సాయంత్రం వేళ వీలైనంత మంది ముత్తైదులను పిలిచి తాంబూలాలు ఇవ్వాలి అమ్మవారి పూజ ముగిసిన కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ ఉద్యాసన చెప్పకూడదు అలా చెబితే ఇంటి నుంచి లక్ష్మీదేవి పంపినట్లే అవుతుంది కలశానికి ఇరువైపులా ఏనుగు ప్రతిమలను పెట్టడం మర్చిపోకూడదు ఏనుగు ప్రతిమలు లేని పక్షంలో ఏనుగు రూపంలోని పశువు ముద్దలు కానీ పసుపు కొమ్ములను కానీ అమ్మవారికి అభిముఖంగా నిలపాలి వరలక్ష్మి వ్రతం రోజు ఉపవాసం కానీ జాగరణ కానీ ఉండాలన్న ఖచ్చితమైన నియమం లేదు కానీ పూజ ముగిసేదాకా ఎలాంటి ఆహారం తీసుకోకూడదు అమ్మవారికి పెట్టే నైవేద్యాలలో శనగలు ఎందుకంత ప్రత్యేకమో తెలుసుకుందాం శనగపప్పు బెల్లంతో చేసిన పదార్థం పూర్ణాలు బొబ్బట్లు పాయసం చక్ర పొంగలి ఇలా ఏదైనా తీపి అనగా మధుర పదార్థాలు అమ్మవారికి ఇష్టం ఎందుకంటే జీవితం మధురంగా మార్చేది ఐశ్వర్యం అలాంటి ఐశ్వర్యం ఇవ్వాలి అంటే శనగపప్పు బెల్లంతో చేసినవి పంచడం వల్ల వాళ్లకు ఉన్న దరిద్రం పోయి ఐశ్వర్యం కలుగుతుందని పండితులు చెబుతున్నారు వరలక్ష్మి వ్రతంలో శనగలు ఎందుకు ఆయనంగా ఇస్తారు అంటే శనగలు గురుగ్రహానికి ప్రాతినిధ్యం గురుడు ధనకారకుడు విద్యాకారకుడు ఇవి ఉంటే జీవితంలో సగం ఉన్నట్లే జీవితంలో డబ్బులు చదువు భార్యాభర్తలు చక్కగా ఉండటం సంతానం ఇవన్నీ ఉంటే జీవితంలో లోటుపాట్లు ఉండవు ఏ స్త్రీ అయితే వరలక్ష్మి వ్రతం చేస్తుందో ఆ స్త్రీకి కావలసిన సంతానం కానీ మంచి దాంపత్యం కానీ సంపద కానీ వీటన్నిటినీ పొందడం కోసం శనగలు వాయనంగా ఇవ్వటం జరుగుతుందని చెబుతున్నారు పండితులు కాబట్టి శనగలు వాయనంగా ఇవ్వటం వలన గురుబలం పెరుగుతుంది స్తోమతను బట్టి తొమ్మిది మంది ముత్తైదులకు వాయనం ఇవ్వటం లేదా ఒక ముత్తైదులకు పూర్ణాలు శనగలతో కూడిన వాయనం ఖచ్చితంగా ఇవ్వాలి ఇలాంటి జాగ్రత్తలు అన్నిటినీ తీసుకుని వ్రతం చేయటం వల్ల ఎటువంటి అమంగళము జరగదని పండితులు చెబుతున్నారు ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఓం వరలక్ష్మి దేవియే నమ అని చిన్న కామెంట్ చేయండి మరింతమందికి ఈ వీడియో ఉపయోగపడుతుంది